హాయ్ మిత్రులారా, నమస్తే. నా పేరు అశోక్. మిత్రులారా, నిన్న తెలంగాణ అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో సుమారు మూడు లక్షలకు పైగా మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి అధికార పార్టీ ఇది బ్రహ్మాండమైన బడ్జెట్, ఇది ఆరు హామీల పథకాలని, అదేవిధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని తీసుకెళ్లే బడ్జెట్గా వారు చెప్పుకొచ్చారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా రకరకాల వ్యాఖ్యానాలు దీని మీద చేశాయి. కానీ మనం పరిశీలిస్తాం దీంట్లో వివరంగా. మిత్రులారా, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన బడ్జెట్ లేదా గత ప్రభుత్వాలు పెట్టిన బడ్జెట్ ఎలకేషన్స్ ఏవైనా సరే అద్భుతమైన ఫిగర్స్ కనిపిస్తాయి, పెంచినట్టు కనిపిస్తాయి, లక్షల కోట్లు పెట్టినట్టు కనిపిస్తాయి. కానీ మనం అవి చూసి నిజమే అనుకొని ఆహో ఓహో ఈ రంగానికి అద్భుతంగా నిధులు కేటాయించారు, ఈ రంగానికి ఇంకా నిధులు కేటాయించాలి అని అనుకుంటాం మనం. కానీ నేనేమంటానంటే ఏ రంగానికి బడ్జెట్లో ఎంత నిధులు కేటాయించారో మీద జరిగే చర్చ కన్నా గత బడ్జెట్లో ఎంత ఖర్చు పెట్టారు అనే బడ్జెట్ వాస్తవ రూపం వస్తే ప్రజలకి ఎక్కువ అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. బడ్జెట్లో అద్భుతమైనటువంటి సంఖ్య పెట్టి మనని మాయ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. కానీ వన్ ఇయర్ పూర్తయిన తర్వాత బడ్జెట్లో ఎంత పెట్టాము, సంవత్సరం చివరికి వచ్చినప్పుడు ఎంత ఖర్చు చేశాము అంటే వాళ్ళ చిత్తశుద్ధి అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ చిత్తశుద్ధి ప్రకారం పెట్టినంత బడ్జెట్ని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టకపోక ఇతర రంగాలకి మార్చేస్తుంటారు. కానీ ఇతర రంగాలకి మార్చే మార్చుతారు, లేకపోతే ఇతర పద్ధతులకి మార్చేస్తారు. దాదాపు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ని అసలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. కానీ ఖర్చు పెట్టని బడ్జెట్ని కేటాయించి ఇది అద్భుతమైనగా చేసామని మన మాయపూర్చుతారు. ఇది సరైంది కాదు. కానీ మనం కూడా తెలంగాణ ప్రజలు ప్రజాస్వామికవాదులుగా పెట్టిన బడ్జెట్ని, పెట్టిన ఎలకేషన్ పెట్టినటువంటి నిధులను ఎన్ని ఖర్చు పెట్టారో చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇటువైపు మన అందరి ఆలోచన ఉండాలనేది మనం భావిస్తున్నాం. అయినప్పటికీ తెలంగాణ గవర్నమెంట్ పెట్టిన బడ్జెట్లో మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి అనౌన్స్ చేశారు. కానీ నిరుద్యోగ భృతి ఇచ్చారా అంటే అటువంటి దానికి సంబంధించింది ఏమి లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకం మహాలక్ష్మి పథకం కింద ఇస్తా అని చెప్పారు. ఈ పథకానికి నిధులు కేటాయింపులు లేవు. అదేవిధంగా ఇంకా పెట్టిన వాటికి కూడా కొంచెం కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేశారు. ఈ ఆరు హామీలు నాలుగు వందల వాగ్దానాలకి డెవలప్ చేయటం కోసం, లేకపోతే మేము సంక్షేమము డెవలప్మెంట్ కోసం అని వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఇదంతా అయ్యేది కాదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. మరీ ముఖ్యంగా నిజమే, ఇప్పుడు ఇంత పెట్టారు కదా బడ్జెట్కి, దీనికి నిధులు ఎక్కడ సేకరిస్తారు, ఎక్కడి నుంచి నిధులు వస్తాయి అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే బడ్జెట్లోనే వాళ్ళు నర్మగర్భంగా చెప్పారు. వాళ్ళ ఆబ్కారీ రంగాన్ని భూములు రిజిస్ట్రేషన్ నుంచి ప్రభుత్వ భూములు అమ్మివేసి మేము ఈ బడ్జెట్ని సాధిస్తాం, ఈ నిధులను సమీకరిస్తాం అన్నట్టు చెప్పారు. ఆబ్కారీ రంగంలో ఆబ్కారీ రంగంలో నిధులు నిధులు పెంచుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే ప్రజలకి తాగుడు పోయించటము, ఇప్పటికీ విచ్చలవిడిగా ఉన్న మద్యం షాపుల్ని మరింత పెద్ద ఎత్తున ఊరూరికి, బజార్ బజార్కి, గల్లీ గల్లీకి అలా మద్యం షాపులు ఓపెన్ చేయించడం తప్ప వేరే మార్గం లేనట్టుగా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా ప్రభుత్వ భూములు అమ్మేటువంటి లక్ష్యం కూడా అందులో బడ్జెట్లో కనిపిస్తుంది. అంటే వేలాది ఎకరాల భూములు, ప్రభుత్వ భూములు ప్రజలకు ఉపయోగించాల్సిన ప్రజల ఆస్తిని అమ్మి మేము ఈ ఈ పథకాలను మేము ప్రవేశపెడతామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. మరోపక్క అది అదనపు ఆదాయం సమకూర్చేటువంటి దాంట్లో రిజిస్ట్రేషన్స్ సంబంధించి భూముల విలువలు పెంచుతాము, రిజిస్ట్రేషన్ విలువలను పెంచుతామని ప్రజల మీద భారాలు వేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవంగా ఎవరు మీద ట్యాక్స్ వేయాలి, ఎవరికి ట్యాక్స్ మినహాయింపు చేయాలి అంటే ట్యాక్స్ మినహాయించవలసిన వాళ్ళ మీదనే ట్యాక్సులు వేస్తున్నారు. ట్యాక్స్ పే చేయించాల్సిన వాళ్ళకేమో పే చేయాల్సినటువంటి శక్తి ఉన్న వాళ్ళకేమో మినహాయింపులు ఇస్తున్నారు. దీని కారణంగా ప్రజలు బతుకులు మరింత భారంగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అన్న విషయం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మనందరం కూడా ఈ ఇటువంటి పథకాలని పథకాల కోసం ప్రజలను ఓట్లుగా మార్చి ఈ ఓట్ల పథకాల కోసం ఈ నిధులని సమ సేకరించటం, దానికి మళ్ళీ ప్రజల ఆస్తిని అమ్మి ప్రజలకి ఓట్ల పథకాల కోసం కాకుండా సమగ్ర డెవలప్మెంట్ కోసం, సమగ్ర అభివృద్ధి కోసం బడ్జెట్లు కేటాయించాలని, కేటాయించిన బడ్జెట్ని ఖర్చు చేసి చిత్తశుద్ధితో ఖర్చు చేయాలని, ఆ రకంగా ఖర్చు చేస్తేనే ఆ రంగాలు డెవలప్ అవుతాయని చెప్పేసి మనం భావించి ప్రభుత్వం ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలా, ఏ పార్టీ ఏ ప్రభుత్వం పెట్టినా మొత్తం అప్పులు తీసుకురావటం, భూములు అమ్మటము, మద్యం మందులు పోపించటము, రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెంచడం తప్ప వేరే మార్గంగా లేదు. అట్లా కాకుండా ట్యాక్స్ ఏ రంగాలు వ్యాపారాలతో లక్షల కోట్లు సంపాదిస్తున్నాయో ఆ రంగాల మీద ట్యాక్స్ పెంచాలి. ఏ ఉద్యోగ వర్గాలు ఉన్నారు ఇవాళ ప్రభుత్వం ఒకటో తారీఖు వేతనాలు ఇవ్వటం తప్ప ఏ రకమైనటువంటి వాళ్ళకి సౌ సౌకర్యాలు లేకుండా వాళ్ళు దాచుకున్న డబ్బులు రావడానికి హెల్త్కు సంబంధించిన రియంబర్స్మెంట్ రావడం కూడా రాని పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా కోర్టులకు వెళ్ళ వెళ్ళి తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి ఏర్పడింది. కానీ ఇటువంటి అసమగ్రమైనటువంటి ఇటువంటి ఆర్థిక అరాచకత్వానికి చెందినటువంటి బడ్జెట్లు ప్రవేశపెట్టే పద్ధతి కాకుండా సమగ్రమైనటువంటి బడ్జెట్ని తీసుకురావాలని చెప్పేసి ప్రజలుగా, ప్రజాస్వామిక ప్రజలుగా, ప్రజల్ని ప్రేమించే వాళ్ళగా మనందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం మిత్రులు.